Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే 10వ తరగతితో అయితే మనకు హోం మంత్రిత్వ శాఖలో అయితే మనకు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మరి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి. సో ఇదైతే గుడ్ ఆపర్చునిటీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అనమాట. జస్ట్ ఫర్ మనకు 10th base తోటి మనకు ఉద్యోగాలు. సో ఇందులో మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఏజ్ ఎంత ఉండాలి, ఎవరు ఎలిజిబుల్, ఇవన్నీ డీటెయిల్స్ కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే 10th class pass అయ్యి ఉండి హయ్యర్ స్టడీస్ చేయని వాళ్ళకైతే ఇది గొప్ప అవకాశం. మళ్ళీ ఇలాంటి ఛాన్సెస్ మళ్ళీ మళ్ళీ రావు. మనకి ఇక్కడ మెరిట్ బేస్ మీదనే వీళ్ళని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు, ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు. సో దీనికి సంబంధించి ఇప్పుడు full details step by step explain చేస్తా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మీ కొత్త వ్యూవర్స్ అయితే నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని ఆల్ నోటిఫికేషన్ అయితే పెట్టుకోండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూసుకుంటే మనకైతే 10వ తరగతి అర్హతతో అయితే మనకు ప్రభుత్వ హోంమంత్రిత్వ శాఖలో అయితే మనకు దాదాపు 95 ఉద్యోగాల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఇది ఎక్కడ, ఏ లొకేషన్లో, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మొత్తానికైతే వీళ్ళు 2026 సంవత్సరానికి మనకు దాదాపు 10th base మీద మనకు ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది మెయిన్గా మనకి ఏంటంటే స్పోర్ట్స్ కోటా ద్వారా మనకి ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో మెయిన్ మనకి ఇది భారత ప్రభుత్వ హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి Assam Rifles ఉంది కదా, అందులో మన 2026 సంవత్సరానికి సంబంధించి స్పోర్ట్స్ కోటా ద్వారా rifle man, rifle women, general and మనకు ఆన్ డ్యూటీ. సో పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే 10th class complete చేసి ఉండి క్రీడా సర్టిఫికేట్స్ అంటే గేమ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోండి, మంచి ఆపర్చునిటీ. ఇప్పుడు నేను డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మరి ఏమేమి ఉన్నాయి, ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలనేది కూడా. సో మొత్తం ఖాళీలు మనకు 95 ఖాళీలకు అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఏంటంటే 10th pass అయి ఉండాలి, అదేవిధంగా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండాలి, వాళ్ళకి ఇది మెయిన్గా ఎలిజిబిలిటీ అనమాట. మరి ఆ స్పోర్ట్స్లో ఏమేమి స్పోర్ట్స్ ఉన్నాయో అవి కూడా చెప్తున్నాను, చూద్దాం. సో అర్హత గల క్రీడలు ఏంటి అంటే ఫుట్బాల్ ఉండొచ్చు, షూటింగు, ఫేస్కాక్, సీలాట్, అదేవిధంగా cross karate, archery, boxing, sepak takraw, badminton, athletics, rowing, judo, taekwondo, అదేవిధంగా పోలో, అదేవిధంగా ఊగా. సో ఇవన్నీ కూడా మనకు అర్హత గల స్పోర్ట్స్ అనమాట. సో ఇందులో మీరు కనుక స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండి 10th pass అయి ఉన్న వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. మనకి ఇది అస్సాం రైఫిల్స్లో ఉన్నటువంటి దానిలో మనకు ఇందాక చెప్పాను కదా నేను, 2026 సంవత్సరానికి సంబంధించి స్పోర్ట్స్ కోటా ద్వారా మనకు rifle man and rifle women general డ్యూటీకి సంబంధించి వీళ్ళనైతే భర్తీ చేసుకుంటున్నారు. సో చూద్దాం మరి క్వాలిఫికేషన్ విషయానికి వెళ్తే, విద్యార్హత విషయానికి వెళ్తే ఏముండాలి అంటే మెయిన్గా చూసుకుంటే గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి మనకు 10వ తరగతి పాస్ అయి ఉండాలి అని చెప్పాను. అదేవిధంగా 10th class అయితే పాస్ అయి ఉండాలి మీరు కంపల్సరీగా. నెక్స్ట్ చూసుకుంటే అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి ఖేలో ఇండియా పోటీలో పాల్గొన్న క్రీడాకారులు అయి ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అంతర్జాతీయంగా కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, అదేవిధంగా స్టేట్ రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఖేలో ఇండియా పోటీలో అయితే పాల్గొన్నటువంటి క్రీడాకారులు అయి ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో నేను మూడు చెప్పినా కదా, ఇప్పుడు అంతర్జాతీయ, జాతీయ అండ్ రాష్ట్ర స్థాయి అయినప్పటికీ ఖేలో ఇండియా ఉంటాయి కదా, పోటీలు పెడతా చూసినావా, ఆ యొక్క స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళై ఉండాలి. వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబిలిటీ అనమాట. వాళ్ళు 10th pass అయ్యండి ఈ యొక్క ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇది, వాళ్ళ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. జస్ట్ 10th base ఉండి స్పోర్ట్స్ దానికి సంబంధించినటువంటి దానిలో పాల్గొన్న వాళ్ళకైతే ఎలిజిబిలిటీ. సో వయో పరిమితికి వస్తే మనకు 1-1-2026 నాటికి ఏజ్ ఎంత ఉండాలంటే జనరల్ అండ్ ఓబీసీ అభ్యర్థులకు వచ్చేసి మనకు 18 నుంచి 28 సంవత్సరాలు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి మనకు 18 నుంచి 33 సంవత్సరాలు ఉంటే సరిపోతుంది, ఓకేనా. సో ఇంకేమైనా ఉంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. బట్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఈ ఏజ్ అయితే మీకు అయితే ఉండాలి. ఎంపిక విధానం మరి ఏ విధంగా వీళ్ళనైతే ఎంపిక చేస్తారంటే, ఫస్ట్ చూసుకుంటే మీరు అప్లికేషన్ చేసిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ ఫీల్డ్ ట్రయల్ కూడా ఉంటుంది, ఎందుకంటే మీకు మెయిన్ అదే కాబట్టి స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉంటాయి. అది ఫీల్డ్ ట్రయల్ కంపల్సరీ ఉంటుంది, మీకు అక్కడ టెస్ట్ చేస్తారు. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, PST టెస్ట్లు కూడా ఉంటాయి మీకు, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మెడికల్ టెస్ట్ అంటే వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తారు మీకు ఒకటి. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్గా మెరిట్ లిస్ట్ ఆధారంగా తుది ఎంపిక అయితే ఉంటుంది. సో డైరెక్ట్ మెరిట్ లిస్ట్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ లేదు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రాసెస్ అనమాట మిమ్మల్ని వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకునే పద్ధతి. నెక్స్ట్ మరి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఆఫ్లైన్ విధానం అయితే కాదు, ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవాలి. నేను వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడి నుంచి మీరు అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఆన్లైన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకు జనవరి 10, 2020 నుంచి అయితే మనకు స్టార్ట్ అయిపోయింది అప్లికేషన్ అన్ని. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్నా తప్పకుండా అప్లికేషన్ చేయండి, ఎందుకంటే ఎగ్జామ్ లేదు ఇలా. ఓన్లీ మీ యొక్క అకాడమిక్ మెరిట్, అదేవిధంగా మీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్, మీ మెడికల్ టెస్ట్ ఆధారంగానే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఓకేనా.
దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మనకు 9 ఫిబ్రవరి 2026 అన్నమాట. సో ఈ డేట్లో మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సో మరికొన్ని రోజులు ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకోండి. దాదాపు మనకు 95 ఉద్యోగాలు ఉన్నాయి. ఎలాంటి ఎగ్జామ్ లేదు. జస్ట్ మీ అకాడమిక్ మెరిట్, మీ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్, మీ యొక్క మెడికల్ టెస్ట్ల ఆధారంగా మాత్రమే ఆన్బోర్డ్ చేస్తున్నారు. సో ఇది స్టార్టింగ్ అయితే మనకు జనవరి 10th నుంచి స్టార్ట్ అయింది. మనకు ఫిబ్రవరి 9 తారీఖు అయితే లాస్ట్ డేట్ అనమాట. సో ఎవరైనా ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. మంచి ఆపర్చునిటీ. 10th base తోటి స్పోర్ట్స్లో కనుక మీకు నేను చెప్పినటువంటి దానిలో పార్టిసిపేట్ చేసి ఉండి సర్టిఫికేట్స్ ఉంటే బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెబ్సైట్ లింక్ తీసుకుంటే మనకు https://assamraifles.gov.in యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ యొక్క ఆన్లైన్ ఫామ్ని అయితే కంప్లీట్గా ఫిల్ చేయండి. అక్కడ ఏమేమి డీటెయిల్స్ అడుగుతున్నారో ఫిల్ చేయండి. ఒకవేళ ఆన్లైన్ ఫామ్ ఫిల్ చేయడం మీకు రాకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్ వస్తే ఆన్లైన్ అప్లికేషన్ వీడియో ప్లీజ్ అని కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్ వస్తే దీని మీద నేను ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలనేది కూడా ఒక వీడియో మీకోసం అయితే చేస్తాను. సో ఇది ఈరోజు మంచి ఆపర్చునిటీ. మనకు 10th base మీద స్పోర్ట్స్లో కనుక మీకు సర్టిఫికేట్ ఉంటే నేను చెప్పిన దాంట్లో గుడ్ ఆపర్చునిటీ అనమాట. మనకు భారత హోంమంత్రిత్వ శాఖలో అయితే ఉద్యోగాలు అయితే పడడం జరిగింది. ఓకేనా? ఇది ఈరోజు మంచి అప్డేట్. మనకు తప్పకుండా అందరూ అప్లికేషన్ చేయండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.